Chandrasekhar Sai భక్తి పాటలు, వేదాయపాళెం, నెల్లూరు. హరి ఓం సాయీశ్వర, హరి ఓం సాయీశ్వర. ఈరోజు గీతా జయంతి సందర్భముగా ఈ సంవత్సరం మనం గీతా జయంతిని పదకొండవ తేదీ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగు బుధవారం జరుపుకుంటున్నాము. గీతా జయంతి పండుగ అంటే ఏమిటి? గీతా జయంతి అంటే శ్రీకృష్ణుడు శ్రీమద్భగవద్గీతను బోధించిన శుభదినం. శ్రీకృష్ణుడు ఐదు వేల సంవత్సరాల క్రితం అర్జునుడికి వేదజ్ఞానము యొక్క సారాన్ని మరియు జీవిత అంతిమ లక్ష్యము గురించి గీతా బోధనతో జ్ఞానోదయం చేశాడు. గీతా మహత్యంలో చెప్పినట్లుగా భగవద్గీత సూచనలను సరిగా పాటిస్తే ఈ జీవితంలో సకల కష్టాలు మరియు ఆందోళనల నుండి విముక్తి పొందడమే గాక తదుపరి జీవితం సైతం ఆధ్యాత్మికం అవుతుంది. భగవద్గీత అంటే భగవంతుని పాట అని అర్థం. ఇది ప్రపంచంలో విస్తృతంగా తెలిసిన వేద సాహిత్యం. భగవద్గీత పఠించడంలోని మహిమ ఆది శంకరాచార్యుల విరచిత గీతా మహత్యములో ఈ విధంగా తెలుపబడింది. గీతాశాస్త్రం ఇదం పుణ్యం యః పఠేత్ ప్రయతః పుమాన్ విష్ణో పాదం అవాప్నోతి భయ శాకాది వర్జితః. అనువాదం: సమస్త సద్గుణాలను ప్రసాదించు ఈ భగవద్గీతను ఎవరైతే నియంత్రిత మనస్సుతో భక్తితో పఠిస్తారో వారు సమస్త శోక భయాది ప్రాపంచిక గుణముల ప్రభావము లేని విష్ణు నివాసమైన వైకుంఠ ధామాన్ని చేరుకొనగలరు. ఈరోజు భగవంతునికి మరియు అతని ప్రియమైన భక్తుడికి మధ్య జరిగిన ఈ పవిత్ర సంభాషణను గుర్తు చేసుకుంటూ భక్తులు భగవద్గీతలోని మొత్తం ఏడు వందల శ్లోకాలను పఠిస్తారు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రత భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. హరి ఓం సాయీశ్వర, హరి ఓం సాయీశ్వర.